శక్తి దళంలో పనిచేసిన నక్సలైట్ నాయకుడు ఆయన. అంత దేశభక్తి గలవాడు. ఈ దేశంలో సమానత్వం, సప్రెషను, సప్రెషన్ లేని రాజ్యం కావాలనే ఆ వ్యక్తిత్వం ఉన్న మనిషి ఆయన. ఆయన జీవితం అంతా కూడా ప్రజలకే దారబోసిన వ్యక్తి.
ఎస్సీ రిజర్వేషన్ మీద పనిచేస్తాను.
అన్ని రకాలుగా జీ ఈ ప్రపంచంలో సప్ర ఎక్కడైతే ఈ ఒత్తిడి ఉందో అది తీసేయాలి, భారతదేశం అంతా అన్నదమ్ముల్లా ఉండాలనే వ్యక్తిత్వం ఉన్న మనిషి. ఆయన మాకు స్నేహితుడు అవడం మాకు చాలా సంతోషం. ఆయన అన్నగారు మేము ఇలా చేస్తున్నామని గతంలో మరి ఆయన ఏడు నెలల క్రితం కూడా ఆయన మరి రిజర్వేషన్ మీద పద్నాలుగు రోజులు చేయడం, ఆయన ఆయన ఫ్రెండ్స్ మిత్రులు గాడ్గే, అలాగే సంజయ్, అశోక్ వీళ్ళందరూ కూడా చేయడం, అప్పుడు ప్రభుత్వంతో అది కూడా ఒక రీజను, ప్రభుత్వం కిందకి దిగి వచ్చి ఇక్కడ కులగాన్ని బాగా చేసింది. ఈ కార్యక్రమాల్లో మరి ఆయన చిత్తశుద్ధి చూసి అన్నగారు ఢిల్లీ మమ్మల్ని అందరినీ సీఎం గారు తీసుకెళ్తే వందల వేలాది మందిని ఆయన అక్కడే ఉండిపోయి నేను నిరాహార దీక్ష చేస్తాను, నాకు కోఆపరేట్ చేయండి అంటే మేమందరం కూడా ఆయన అభిమానులందరూ కూడా దాదాపు వందలాది మంది ఆయనకి వెన్నండి ఉండి ఇవాళ ఆయనతోటి మేము ఉంటున్నాం.
ట్రైన్లో ఉన్నాం.
రేపు అందరం ఢిల్లీ పోతున్నాం. ఆయన దగ్గరికి ఆరోగ్యం ఎంతవరకు ఎలా ఉంది చూసుకోవాలి దగ్గరుండి. మొన్న వచ్చినాం ఇక్కడ ఇక్కడ ఉన్న ఇక్కడ ఇక్కడ కూడా మద్దతు కూడగడదామని ఇక్కడ రావడం జరిగింది. ఆయన ఆరోగ్యం విషమంగా ఉంది కాబట్టి మేమంతా వెళ్ళి మరి కేంద్ర ప్రభుత్వాన్ని ఎలా అయినా సరే వారి చేత హామీ ఇప్పించి ఆయన చేత విరమింప చేయాలని మేము ఉద్దేశంతో ఉన్నాం. కాబట్టి మేము అందరం కూడా ఇక్కడ చేయాల్సిందంతా ప్రభుత్వం నిన్న కాక మొన్న బీజేపీ ఆఫీస్కి వెళ్ళి మేము అందరితోటి మాట్లాడడం, కిషన్ రెడ్డి గారితో అలాగే ఫోన్లో లక్ష్మణ్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. వారంతా కూడా మేము అదే ఆలోచన నిన్న సంజయ్ గారు అక్కడ వర్మ గారిని, మంత్రి గారిని, బీసీ మంత్రి గారిని కలవడం జరిగింది. అందువల్ల అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందరూ ఆందోళన పడుతున్నారు రాష్ట్రంలో. ఇప్పుడే చిరంజీవులు గారు అంటున్నారు ఆయన ఆరోగ్యం జాగ్రత్త, అప్పుడే పంతొమ్మిది రోజులు అయిపోయింది, మీరు ఇమ్మీడియట్గా మీరు ఎలా అయినా ఒప్పించాలి, మేము కూడా ఢిల్లీ వస్తున్నాం రేపు ఎల్లుండిలో అని ఆయన చెప్పడం జరిగింది. అలా అనేక మంది మరి ఎంతమంది నారగోని గారు, మరి తీన్మార్ మల్లన్న, మరి ఈటల రాజేందర్ గారు, ఎంతోమంది వెళ్ళి ఆయన పరామర్శించి అందరూ కూడా మీ ఆశయ సిద్ధి కోసం మేము అంతా ఉంటాం, మీరు మాత్రం విరమించండి అని చెప్తున్నారు. కానీ ఆయన పట్టుదలతో ముందుకు పోతున్నారు.
కృష్ణ
ఆర్ కృష్ణయ్య గారు చెప్ రాలేదు
రాలేదా?
రాలేదు చెప్పమ్మా, ఇంకేమన్నా ఉందా?
ప్రస్తుతానికి అయితే ఇష్యూస్ ఫైవ్ ఇష్యూస్ మీద మాట్లాడాము.
ముఖ్యంగా ఇవాళ బీజేపీ వాళ్ళు చెప్పే ఈ ముస్లిం బూచి అనేది తప్పు. అది మాత్రం రిజర్వేషన్లు ఆల్రెడీ ఉన్నాయి.
ఈవినింగ్ మీటింగ్ ఉంది వక్ఫ్ బోర్డు మీద అన్న.
ఇవాళ గుజరాత్లో ఉన్న రిజర్వేషన్లు యూపీలో ఉన్నాయి, బీసీ ముస్లిమ్స్ ఉన్నారు. మండల్ కమిషన్ డిక్లేర్ చేసింది ఎయిట్ పాయింట్ త్రీ పర్సెంట్ ఆ రోజే. మన యాభై రెండు పర్సెంట్లో ఎయిట్ పాయింట్ త్రీ వాళ్లే. ఈ పరిస్థితుల్లో ఈ బూచీలు నమ్మొద్దు, ఈ తరిమి కొట్టాలి. ఇటువంటి దుష్ప్రచారం చేసే వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టి మనందరూ అన్నదమ్ముల్లాగా ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకుపోయి ఎవడు పైకి పట్టుకెళ్ళేది ఏమీ లేదు. వేదాంతం చెప్పుకోవాలంటే ఉన్నన్నాళ్ళు ఆనందంగా, జీవిత లక్ష్యం ఆనందంగా ఉండాలి. ఆ ఆనందం ఎప్పుడు వస్తుంది? నలుగురు సొసైటీ మంచిగా ఉన్నప్పుడే. అంతేగాని మన వ్యక్తిగత ద్వేషాలతో కానీ వీడు చిన్న వాడు పెద్ద అని పెట్టుకోవడంలో రాదు అని చెప్తూ, ప్రణాళికావేత్తల ఖబర్దార్, భారతదేశంలో అందరికీ చదువు దొరికేటట్టు చెయ్యండి, అందరికీ విద్య వైద్యం ఉచితంగా, ఉచిత న్యాయ సహాయం వచ్చేటట్టు చేయండి, సిగ్గుపడండి. ఇవాళ కూడా ఒక డెబ్బై ఆరు కోట్ల మంది బీసీలు ఒక్కడు కూడా చీఫ్ జస్టిస్ కాలేదు సుప్రీంకోర్టు కంటే.
అందించలేకపోతున్నాం.
ఆ శివశంకర్ గారి పుణ్యం అంటూ కొంతమంది పైకి వచ్చారు, జడ్జిలైనారు, కొంత సోషల్ జస్టిస్ వచ్చింది. ఇవాళ రేపు వచ్చే మేలో వచ్చే గవాయ్ గారు కూడా అప్పుడు శివశంకర్ గారు చేసిన కృషి వల్ల ఆయన అయినారు.
కృషి వల్లే.
ఇదంతా గుర్తించి మిగతా బీసీ మేధావులు మ్యాన్ ఎక్కడున్నా కానీ వాళ్ళు చేసిన సర్వీసెస్ ఎప్పటికీ కూడా గుర్తించబడతాయి. Men may come, men may go, but fragrance will be forever అని ఒక మహాకవి చెప్పాడు. వాళ్ళు శివశంకర్ గారు ఎక్కడున్నా కానీ ఆయనకి ఎంటైర్ భారతదేశంలో ఉన్న బీసీ సమాజం ఎప్పటికీ రుణపడి ఉంటుంది. ఎందుకంటే మరి పంతొమ్మిది మొరార్జీ దేశాయ్ గారు మండల్ కమిషన్ వేసినా పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ గారు గెలిచిన తర్వాత అది మూలన పడిపోతే శివశంకర్ గారు వెళ్ళి అమ్మ ఇది మనం చెయ్యాలి అని మండల్ కమిషన్ పునరుద్ధరించిందే మన శివశంకర్ గారు. ఈ సర్వీసెస్ మనం మర్చిపోవద్దు, జాతి మిమ్మల్ని మర్చిపోదు. మీరు మాకు మరో అంబేద్కర్ అని నేను గుర్తుపెట్టుకుంటాను.
జై బీసీ, జై బీసీ.
జోహార్, జై బీసీ.